మేడ్చల్ జిల్లా దూలపల్లిలోని ఖమ్మంలోని వరద బాధితులకు నిత్యావసర వస్తువులు తరలిస్తున్న వాహనాలను ప్రారంభించిన టి.పి.సి.సి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్.
అనంతరం పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మీడియాతో మాట్లాడుతూ ఈ రోజు మైనంపల్లి ఆహ్వానం మేరకు అతని నివాసానికి రావడం జరిగిందన్నారు. నాకు పీసీసీ అధ్యక్ష పదవి రావడానికి కార్యకర్తల కృషి వల్లే నాకు ఈ అదృష్టం లభించిందన్నారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు party Congress party S C, S T, B C మైనారిటీల పార్టీ అని వర్గాలు రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడం లక్ష్యంగా పనిచేస్తుందన్నారు. ఇక తెలంగాణ రాష్ట్రంలో కార్యకర్తల కృషి వల్లే త్యాగాల వలన మనకు అధికారం లభించిందన్నారు. పేదల సంక్షేమం కొరకే కాంగ్రెస్ పార్టీ పాటుపడుతుందన్నారు.
ప్రియాంక గాంధీ, రేవంత్ రెడ్డి గారు, మహేష్ కుమార్ గౌడ్ అన్న నాయకత్వం, జై కాంగ్రెస్.
అందరు కార్యకర్తల్ని కలుసుకున్నటువంటి భాగ్యం దొరికింది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల party,
please అన్న, మీకు అర్థమవుతలేదు అన్న.
Congress party S C, S C, B C, minority గుండె కత్తుకునే పార్టీ. ఇవాళ ఈ వర్గాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చూడాలని
ప్లీజ్ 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 ప్లీజ్, కొంచెం సైడ్ రా.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, నేను కానీ, ఇక్కడున్న మా నాయకులు కానీ, కార్యకర్తలు కానీ కోరుకుంటున్న తరుణం.
ఎందుకన్నా కదా
ఇలా రాష్ట్రంలో కూడా కార్యకర్తల కృషి వల్ల, కార్యకర్తల త్యాగాల వల్ల ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆ కార్యకర్తల త్యాగాల వల్ల వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ పేదల సంక్షేమం కోసం పాటుపడతా ఉంది. రాబోయే రోజుల్లో నేను పిసిసి అధ్యక్షుడిగా కార్యకర్తల యొక్క ఆభిష్టం మేరకు, కార్యకర్తల యొక్క కోరిక మేరకు అటు ప్రభుత్వంతో సమన్వయం చేసుకుంటూ ఇటు పార్టీని మరింత బలోపేతం చేస్తూ ముందుకు పోయే కార్యక్రమం ప్రథమం. ఆ తర్వాతే అధికారం, ఆ తర్వాతే పదవులు. ఆ పార్టీలే నిన్న అని చెప్పడానికి ముఖ్య కార్యకర్తలు, కార్యకర్తలు అడుగడుగునా ఎల్లవేళలా కార్యకర్తల యొక్క మంచి చెడులో భాగం పంచుకుంటూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి నేను కానీ ఇక్కడ ఉన్న పెద్దలు కానీ చేసేందుకు కృషి చేస్తాం.
మనం కొంచెం పైకి కొంచెం కొంచెం ఇట్లా.
రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రిగా, సీనియర్ నాయకులు చాలామంది మంత్రులుగా ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఎలక్షన్లకు ముందు ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఆరు గ్యారంటీలు, దాంట్లో పలు అంశాలని ఇదివరకే ప్రజలకి చేరవేసినాం.
ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి ప్రతిపక్షాలు మాట్లాడుతూ ఉన్నాయి. కానీ ప్రజలు మాత్రం ఈ తొమ్మిది నెలల పాలనలో సంతోషంగా ఉన్నారు. మేము ఇచ్చిన ప్రతి వాగ్దానాల అంశాలన్నీ కూడా పూరించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఏడున్నర లక్షల కోట్ల అప్పులో కూరుకోబెట్టి మా చేతికి కేసీఆర్ పోతు పోతు రాష్ట్రాన్ని అప్పచెప్పాడు.
కొంచెం హెడ్రూమ్ తగ్గించి.
అత్యంత క్లిష్టమైనటువంటి ఆర్థిక వ్యవస్థని గాడిలో పెడుతూ ఇలా ప్రజలకు ఇచ్చిన ఏ